అంజలి అనే పేరులో ఏముంది? చాలామంది రీసెంట్గా హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. 15 ఏళ్ల కూతురు ఆమె ప్రియుడు కలిసి ఈ అంజలి అనే తల్లిని చంపడం జరిగింది. ANJALIలో అక్షరాలు 6, సంఖ్యాబలం 12. 12 అంటే తలకిందుల జీవితం, ఒక్కసారిగా జీవితం తలకిందులు. ఇప్పుడు డయానా సో వెంటాడారు, ఆమె యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది. సో 12లో నాని సినిమా ఆడలేదు, బాలు సినిమా ఆడలేదు, అంజలి కూడా 12. 12 తలకిందులు, అక్షరాలు 6కి 12 అంటే 3, 6 3 ఎఫెక్ట్. సో 6 3 అంటే ధ్వంసం అయిపోవాలి. సో గెటింగ్ కిల్డ్, యాక్సిడెంట్స్, 50 ఏళ్ళు దాటితే 6 3 getting deadly disease like cancer also. So ఈ అంజలిలో 6 3 అండ్ 12 ఉన్నాయి. సో ఈ అంజలి పేరులో ఒక హీరోయిన్ కూడా మ్యారేజ్ చేసుకో కూడా మళ్ళీ బ్యాక్ అవ్వాల్సి వచ్చింది, సినిమాలో గ్యాప్ వచ్చింది, రాణించాల్సిన రేంజ్లో రాణించలేదు. నేను డైలీ లైఫ్లో monthly I will be seeing around 5 to 7 Anjalis. So మీరు పాజిటివ్ అంజలియా నెగిటివ్ అంజలినా? 6లో పుట్టిన వాళ్ళకి ఇది పాజిటివ్, 3లో పుట్టినా 1లో పుట్టినా ఇది నెగిటివ్. సో మీరు తెలుసుకోవడానికి మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198కి వాట్సాప్ చేస్తే మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే you are lucky, బాగాలేకపోతే take my appointment and meet me personally. The best remedy will be given to you.